నమస్తే, నేను మీ Ashok Kumar, welcome to our channel. ఏది ఏమైనా కూడా ఈ రాజకీయ క్రీడలో ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించి ఈడ జగన్మోహన్ రెడ్డి గారు, ఈవెన్ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి కేసీఆర్ గారు గురు శిష్యులు అనుకోండి, లేకుండా ఉంటే ఈయన దత్తపుత్రుడు అనుకోండి, ఆ విధంగా మెలిగేవాళ్ళు. యాక్చువల్లీ లాంగ్ లెంత్లో చూస్తే ఇటు బాబు గారు, ఇటు ఆయన శిష్యుడు అయినటువంటి రేవంత్ రెడ్డి గారు, వీళ్ళిద్దరిని ఒక జోడిగా చూసేవాళ్ళు, వాళ్ళిద్దరిని ఒక జోడిగా చూసేవాళ్ళు. ఏది ఏమైనా కూడా ఆ దేవుడు రాసిన రాతేమో వాళ్ళిద్దరూ ఒకేసారి దిగిపోయినారు, వీళ్ళిద్దరూ ఒకేసారి అధికారం చేపట్టినారు. ఈ క్రమంలో రాజకీయాల్ని ఒకరోజు దూరంగా పెట్టి చూస్తే వాళ్ళు తవ్వుకున్న గోతులో వాళ్లే పడినట్టు ఇరు రాష్ట్రాల్లో మాజీ ముఖ్యమంత్రులపైన ఇప్పుడు అవినీతి కేసులు వాళ్ళ మెడకు చుట్టుకొని మెడపైన కత్తి మాత్రం వేలాడుతున్నాయి, ఆ తలపైన గుదిబండలాగా తయారైపోయినాయి. దీనిపైన పూర్తిగా డిస్కస్ చేద్దాం. మనతో పాటు షణ్ముఖ్ గారు ఉన్నారు. నమస్తే షణ్ముఖ్.
నమస్కారం అండి.
ఇందాక నేను చెప్పినట్టండి, అంటే వాళ్ళిద్దరూ ఒక సెట్టు, వీళ్ళిద్దరూ ఒక సెట్టు. ఏది ఏమైనా కూడా ఇప్పుడు ఈరోజు కొసమెరిపోయిందంటే జగన్మోహన్ రెడ్డి కుటుంబం వరకు ఈ అవినీతి కేసు అనేది టచ్ కాల ఈ మధ్యకాలంలో ఎప్పుడు కూడా. ఓవరాల్గా ఈ సిట్ వారు ఒక విషయం ఎస్టాబ్లిష్ చేశారు. ఈవెన్ ఛార్జ్ షీట్లో కూడా ఈ వైఎస్ కుటుంబానికి సంబంధించినటువంటి అనిల్ రెడ్డికి ముఖ్య ప్రమేయం ఉంది. తద్వారా జగన్మోహన్ రెడ్డి గారికి డబ్బులు అందించేవాళ్ళు, ఇంకా ఆ పెట్టుబడులు ఏ విధంగా పెట్టాలో మీరే చెప్పాలి. ఈ క్రమంలో ఆయన పైన కేసు అంటూ నమోదవుతుంది. ఇటు తెలంగాణలో కూడా ఈ బీఆర్ఎస్ పార్టీయే కనుమరుగైపోతుంది. ఎందుకంటే ముఖ్యంగా రాజకీయంగా వెనకబడ్డం కాదు, ఈ అవినీతి కేసులే అవినీతి కేసులే అని మనకైతే అర్థమవుతుంటున్నటువంటి విషయం. మొత్తం మీద ఈ పరిణామాలు ఏ విధంగా చూస్తారు? వైసీపీ అండ్ బీఆర్ఎస్ అసలు భవిష్యత్తులో ఈ పార్టీలు కనుమరుగవుతాయా, లేకుండా ఉంటే మరింత ముందుకు వెళ్ళే ఛాన్స్ ఉందా?
రేవంత్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు గురు శిష్యులు చెడుగుడు ఆడుతున్నారనేది ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రజల్లోనూ అటు ఆంధ్ర రాష్ట్ర ప్రజల్లోనూ ప్రధానంగా జరుగుతున్నటువంటి చర్చ. మీరు ఇందాకన్నారు అటు ఏపీలో లిక్కర్ స్కాము, ఇటు తెలంగాణలో కాళేశ్వరం కమిషన్ కేసులతో గురు శిష్యులు ఇద్దరు, ఇందాకన్నారు కేసీఆర్ గారు దత్తపుత్రుడు, మళ్ళీ వాళ్ళిద్దరు గురు శిష్యులు, అంటే కేసీఆర్ గారు జగన్మోహన్ రెడ్డి గారు గురు శిష్యులు అన్నట్టు ఈ గురు శిష్యులని ఇద్దరిని ఆ గురు శిష్యులు ఇద్దరు చెడుగుడు ఆడుతున్నారు అని చెప్పేసి అయితే ప్రజల్లో ఎక్కువగా జరుగుతున్నటువంటి చర్చ. ఇక ప్రధానంగా మనం చెప్పాల్సినటువంటి అంశం ఏంటంటే ఏపీ గురించి మాట్లాడుకున్నట్లయితే లిక్కర్ స్కామ్. ఈరోజు పెద్దపల్లి మాజీ శాసనసభ్యుడైనటువంటి గోనె ప్రకాశ్రావు గారు చెప్పడం జరిగింది క్లియర్గా. ఏమని చెప్పారు? నాకున్నటువంటి అవగాహన జగన్మోహన్ రెడ్డి గారి వరకు మనీ ట్రయల్స్ జరిగాయని ఎస్టాబ్లిష్మెంట్ జరిగింది. సో సెప్టెంబర్ చివరి వారంలో జగన్మోహన్ రెడ్డి గారి అరెస్టు తథ్యం అనే విధంగా ఆయన చెప్పడం జరిగింది. ఇకపోతే ఈరోజు మనకు వస్తున్నటువంటి వార్త ఏంటంటే అంతర్గత సమాచారం, anil reddy అనేటువంటి వ్యక్తి ద్వారానే జగన్మోహన్ రెడ్డి గారికి మనీ చేరాయి అనే ఎస్టాబ్లిష్మెంట్ సిట్టు శోధించే క్రమంలో ఉంది. ఈ anil reddy పి అయినటువంటి దేవరాజ్ అనే ఒక వ్యక్తిని విచారించి మూడు రోజుల నుంచి కస్టడీకి తీసుకొని మొత్తం అంతా విచారణ చేస్తున్నారు అని చెప్పేసి ఒక అంతర్గత సమాచారం. మరి ఈ anil reddy అనేటువంటి వ్యక్తి అంటే సౌత్ ఆఫ్రికా కంట్రీస్లోను మైన్స్, లేకపోతే బంగారం రిలేటెడ్ ఇవన్నీ, బంగారము, రియల్ ఎస్టేటు, లిక్కర్ కంపెనీ కూడా అక్కడ పెట్టడం జరిగింది.
అక్కడ కదా లిక్కర్కి సంబంధించినటువంటి డీలింగ్స్ చేసేవాళ్ళు.
సో మేజర్గా ఈ anil reddy అనేటువంటి వ్యక్తి హవాలా రూపంలో మనీని ట్రాన్సాక్షన్ చేయడం కోసము ఇతను ఎప్పుడు భారతదేశంలో ఉండడు, ఓన్లీ సౌత్ ఆఫ్రికా కంట్రీస్లోనూ ఆసియా ఖండంలో అంటే ఖండంలోనే ఉంటాడు. సో ఇతను దేశం దాటే ఉంటాడు. ఈ హవాలా మనీనంతా అతను వైట్గా మార్చేటువంటి బాధ్యత జగన్మోహన్ రెడ్డి గారు anil reddy గారి పైన పెట్టారు అని చెప్పేసి ఇప్పుడు వస్తున్నటువంటి వార్తలు.
అంటే ఆయన anil reddy ఇక్కడ భారతదేశంలో లేడండి ఇప్పుడు.
మొత్తం ఇక్కడ ఉన్నటువంటి డబ్బు, ఇప్పుడు మద్యం స్కామ్లో వచ్చినటువంటి డబ్బునే ఆర్గనైజ్డ్గా లేయర్స్ ఏడు లేయర్లు పెట్టారు. కలెక్షన్ ఏజెంట్లు, దాని తర్వాత పైకి చేర్చడానికి ఒకరు, ఆ వచ్చిన డబ్బును మళ్ళీ పైకి తీసుకొని వెళ్ళడానికి ఇంకొకరు, హైదరాబాదులో వివిధ ఫ్లాట్లలో డెన్నులు పెట్టుకొని మనం ఏ విధంగా అనేది చూసాము, విన్నాము, కథలు చదివాము. మరి ఈ నేపథ్యంలోనే ఈ వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి ఇప్పుడు డబ్బు చేర్చాలనా లేదా బిగ్ బాస్కి? మరి చేర్చాలి అంటే ఎవరో ఒకరు వ్యక్తి కావాలి. సో ఆ వ్యక్తి అనేటువంటి వ్యక్తి ఏ రూపంలో మనీ ట్రయల్ జరిగిందనేది కూడా సిట్టు బలంగా చూపించాల్సినటువంటి అవసరం ఉంటుంది.
ఓకే,
సో anil reddy అనేటువంటి వ్యక్తి బంగారం రూపంలోనో, రియల్ ఎస్టేట్ రూపంలోనో, లేకపోతే డబ్బు రూపంలోనో, షేర్లు వాళ్ళ కంపెనీల్లో షేర్లు పెట్టుబడుల రూపంలోనో తద్వారా లాభం చేకూర్చారు అని చెప్పేసి ఈరోజు సిట్ ఎస్టాబ్లిష్మెంట్ చేసే ప్రాసెస్లో ఉందని చెప్పేసి మనకు వస్తున్నటువంటి అంతర్గత సమాచారం. సో గోనె ప్రకాశ్రావు గారు చెప్పిన దాని మాటల ప్రకారం ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి అరెస్ట్ అనేది తథ్యము. సో ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ వచ్చినటువంటి సంవత్సర కాల వ్యవధిలోనే వచ్చిన అరెస్ట్ అయినటువంటి వాళ్ళు ఎంతమంది అండి? దిలీప్, చాణక్య, రాజ్ కసిరెడ్డి, ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, కసిరెడ్డి, తర్వాత మొత్తం ఆల్మోస్ట్ ఆల్ గోవిందప్ప బాలాజీ, భారతిరెడ్డి గారి యొక్క ఆర్థిక వ్యవహారాలు చూసుకునేటువంటి వ్యక్తి, భారతీ సిమెంట్లో శాశ్వత డైరెక్టర్ అయినటువంటి గోవిందప్ప బాలాజీ, ఇదంతా ఒక క్రిమీ లేయర్. ఇకపోతే రాజకీయ పరంగా చూడండి, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, వల్లభనేని వంశీ, నందిగం సురేష్, కాకాని గోవర్ధన్ రెడ్డి, ఇట్లా ఒకవైపు రాజకీయంగా, ఒకవైపు అవినీతి పరంగా ఎవరైతే అవినీతి చేశారో వీళ్ళందరినీ మొత్తం లీడర్స్ను వీళ్ళని వీళ్ళని సంవత్సర కాల వ్యవధిలోని ఇంతమందిని జైలుకు పంపించడం జరిగింది కూటమి ప్రభుత్వం. మరి ఎక్కడైనా కార్యకర్తలను ఇబ్బంది పెట్టేదంటే ఎక్కడ ఏమి లేదు, ఓన్లీ అవినీతి అక్రమాలు చేసిన వాళ్ళపైన కూటమి ప్రభుత్వం యుద్ధ ప్రాతిపదికన. ఇక్కడ చాలామంది ప్రజల్లో కలుగుతున్నటువంటి చర్చ ఏంటంటే సిట్టును చూసి సిబిఐ నేర్చుకోవాలనే చర్చ కూడా ఇప్పుడు ప్రధానంగా ప్రజల్లో నడుస్తూ ఉంది. వచ్చినటువంటి సంవత్సర కాల వ్యవధిలోనే మనీ ఎస్టాబ్లిష్మెంట్ జరిగింది జగన్మోహన్ రెడ్డి గారి వరకు అని చెప్పేసి సిట్టు చూపించగలుగుతోంది. ఎందుకు సిబిఐ పారదర్శకంగా పనిచేయలేకపోతుంది అంటే ఈరోజు ఒక కేసు సిబిఐకి వెళ్ళింది అంటే అది ఇంక నీరు గారినట్టే, నమ్మకం లేదు దొర అనే ఒక పదం ఏదైతే ఉందో ఆ పదాన్ని జనాలు ఎక్కువ నానుతా ఉంది అయితే మనకు ఖచ్చితంగా
ఇప్పటిదాకా సాల్వ్ చేసినటువంటి ఏ కేసు లేదు అనేది కూడా ఒక నానుడి ఉందండి సిబిఐ.
ఖచ్చితంగా సిబిఐకి వెళ్ళింది అంటే జగన్మోహన్ రెడ్డి గారిని ఆలోచన చేసుకొని ప్రజలంతా ఏమనుకుంటున్నారు, సిబిఐకి పోయిందంటే కేసు ఏమీ లేదనే కాడికి పరిస్థితి అయిపోయింది.
ఓకే,
సో ఇకపోతే కమింగ్ టు బీఆర్ఎస్ పార్టీ, ఈరోజు harish rao గారు, కేసీఆర్ గారు, సంతోష్రావు గారు, లేకపోతే మేఘా కృష్ణారెడ్డి గారు కాళేశ్వర కమిషన్ కేసు వీళ్ళందరికీ చుట్టుకుంది. దాంట్లో పనిచేసినటువంటి, సంతకాలు చేసినటువంటి ఐఏఎస్ ఆఫీసర్లు కూడా ఇరుక్కోవడం జరిగింది. ఒకవైపు కొడుకైనటువంటి కేటీఆర్ గారికి ఫోన్ ట్యాపింగ్ కేసు, ఈ కార్ రేసింగ్ కేసు,
ఈ గొర్రెలు కుంభకోణం కావచ్చు,
అవన్నీ రాబోయే రోజుల్లో వస్తాయి. అదే వైపు కవిత గారికి లిక్కర్ స్కామ్. మీరు బాగా చూడండి, మొత్తం కుటుంబంలో ఎంతమంది ఉంటే అన్ని స్కాములు చేయడం జరిగిందని చెప్పేసి ఈరోజు రేవంత్ రెడ్డి గారు సక్సెస్ఫుల్గా తెలంగాణ రాష్ట్ర ప్రజల్లో పాజిటివ్గా పోర్ట్రేట్ చేయడం జరిగింది. వీళ్ళు అవినీతి చేశారు అని ఒక పాయింట్ అనేది జనాల్లోకి తీసుకొని వెళ్ళగలిగారు అనేది ఈరోజు తెలుస్తూ ఉంది. ఈరోజు ఏమంటున్నారు, సిబిఐకి ఎందుకు ఇస్తున్నారని చెప్పేసి డిఫెండ్ లేక పడినటువంటి పరిస్థితి బీఆర్ఎస్. ఇప్పుడు బీజేపీ ఏమంటా ఉంది, ఈ కేసుని టేకప్ చేయకపోతే బీజేపీ ప్లస్ బీఆర్ఎస్ ఒకటి. మీరు చూడండి, ఈరోజు కాళేశ్వర్ కమిషన్లో తొమ్మిదేళ్ళు అంతకుముందు అపర చాణక్యుడు, దేశకీ నేత అని కీర్తి ప్రతిష్టలు పొందినటువంటి కేసీఆర్ గారు ఈరోజు ఫామ్ హౌస్ నేతగా మిగిల్చినటువంటి వ్యక్తి ఎవరండి? రేవంత్ రెడ్డి గారు. ఎలా మార్చగలిగారండి? ఈరోజు ఏమంటున్నారు, ప్రాణహిత చేవెళ్ళ నుంచి డిజైన్ మార్చి మేడిగడ్డ నుంచి పంపు హౌసుల ద్వారా పైకి లిఫ్ట్ చేయడం జరుగుతుంది. మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల, శ్రీపాద ఎల్లంపల్లి. కడెం ప్రాజెక్ట్ ఒకవైపు ఉంది, ఎస్ఆర్ఎస్పి ఒకవైపు ఉంది. ఆయన harish rao గారు చెప్పేదాని ప్రకారం ఎన్ని వాదనలు చేసినా, సుప్రీంకోర్టు గతంలో ఇచ్చినటువంటి ఫైండింగ్స్ అన్నీ తీర్పులు చెప్పినా, eight A, eight B, eight C ప్రకారం మాకు నోటీస్ ఇవ్వలేదు, సో ఇది ఖచ్చితంగా కోర్టు కొట్టివేస్తుందన్న నేపథ్యంలోనే రేవంత్ రెడ్డి గారు తెలివిగా సిబిఐకి ఇవ్వడం జరిగింది, ఈ కేసు నిలబడదని చెప్పేసి harish rao గారు తనని తాను సమర్థించుకునేటువంటి ప్రయత్నంలో ఈరోజు రేవంత్ రెడ్డి గారు బాలు తీసుకొని పోయి సిబిఐ చేతిలో పెట్టడం జరిగింది.
ఏ మాటకా మాట అండి, అంటే ప్యారలల్ లైఫ్ అనుకోండి. ఈ రకాన్ని మనం చూస్తే అటు తెలంగాణలోను ఇటు ఆంధ్రప్రదేశ్లోను ఒక నానుడి అయితే జరుగుతూ ఉండేది. అంటే ఒక పబ్లిక్లో గ్రౌండ్ లెవెల్లో కూడా ఇదే డిస్కషను. ఇక్కడ వైసీపీలో ఏటు అయినటువంటి సజ్జల రామకృష్ణారెడ్డి ఈయన పైన ఏ అవినీతి కేసు అంటే ఈ రీసెంట్గా మనం చూస్తే పెద్ద పెద్ద కేసులు అంటే ఈ యొక్క మద్యం స్కామ్ కావచ్చు, ఇటువంటి ఇసుక స్కామ్ కావచ్చు, దాంట్లో సజ్జల రామకృష్ణారెడ్డి పేరే లేదు. ఇదే విధంగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఏ టూ అనుకునేటువంటి ఇదే harish rao గారి పైన పెద్ద పెద్ద కేసులు అంతగా లేవు, ఏదో నామకే వస్తే పేర్లు ఉండొచ్చు కాక. సో వీళ్ళిద్దరూ ఆ పార్టీకి వెన్నుపోటు పొడిచి బయటికి అంటే అధినేతలని ఇరకాటంలో పెట్టేస్తున్నారు అన్నట్టు వీళ్ళిద్దరిపైన అపవాదం ఉంది.
సరే, మీరు చెప్పిన దాని ప్రకారం మనం మాట్లాడుకుందాము. harish rao గారి నీటిపారుదల శాఖ మంత్రిగా పనిచేశారు.
ఓకే,
ఈరోజు ముఖ్యమంత్రికి తెలియకుండానే ఆ కాంట్రాక్టు సైన్ అయిపోతుందా? ఒక మంత్రి అనుకుంటే అయిపోతుందా? సరే, ఈరోజు ఆ కేసును మంత్రి వరకు పెద్ద తల వరకు చేసే వరకు ప్రయత్నంలో భాగంగానే ఈరోజు కవిత గారు harish rao గారిని టార్గెట్ చేయడం జరిగిందనేది తెలంగాణ ప్రజల్లో జరుగుతున్నటువంటి చర్చ. సంతోష్రావు గారు, harish rao గారు మేఘా కృష్ణారెడ్డి గారి వైపు దారి మళ్లించి కేసీఆర్ గారు అనేటువంటి వ్యక్తి మహానాయకుడు, దేశకీ నేత అని చూపించుకునే ప్రయత్నంలో భాగంగానే కేసీఆర్ గారి ప్లాన్ ప్రకారమే కవిత గారు harish rao గారి వరకు ఆపగలిగింది ఆ కేసును.
సో కేసీఆర్ గారు అనేటువంటి వ్యక్తి సేఫ్ జోన్లో ఉన్నాడని చూపించే ప్రయత్నము నిన్న కవిత గారి మధ్య, harish rao గారి మధ్య జరిగినటువంటి అభూత ప్రెస్ మీట్లు. అంటే చాలామంది ఊహాగానాల రీతి ఏమనుకుంటున్నారు, వీళ్ళ కుటుంబాల మధ్య విభేదాలు ఉన్నాయి, కేవలం ఏమీ లేదు, ఆస్తులు కాపాడుకోవడం కోసమే వీళ్ళే బయటకు వచ్చేసి మరలా విలీనం చేసేటువంటి ప్రక్రియ రాబోయే ఎలక్షన్లో జరుగుతుందని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర ప్రజల్లో ఎక్కువగా చర్చ జరుగుతూ ఉంది.
సో కవిత గారు తనకి ఇచ్చినటువంటి పెర్ఫార్మెన్స్ని హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ పెర్ఫామ్ చేసినట్లేనా?
మీరు చెప్పిన దాని ప్రకారము ఈరోజు కేటీఆర్ గారు బీజేపీ అధిష్టానాన్ని సీఎం రమేష్ గారి ద్వారా మధ్యవర్తిగా ఎంచుకొని ఏమని చెప్పారంటే, కవిత గారిని బయటకు పడేస్తే మేము విలీనమైన పొత్తు తీసుకొని వెళ్తామని చెప్పేసి జరగడం. ఆ వ్యాఖ్యలను ఎక్కడ కేటీఆర్ గారు ఖండించలే. మళ్ళా రమేష్ గారు ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత దాని తర్వాత ఈరోజు కవిత గారు ఏమంటున్నారు, రామన్న జాగ్రత్తగా ఉండు, harish rao ను సంతోష్ రావును బ్లేమ్ చేస్తూ ఉన్నారు.
వాస్తవం.
అంటే వారి యొక్క కుటుంబము తెలంగాణలో నిలబడాలన్నా వాళ్ళ ఆస్తులను కాపాడుకోవాలన్నా ఎవరో ఒకరు ఇద్దరు ముగ్గురు బలి పశువులు కావాలి. ఆ బలి పశువులు ఎవరు? ఈరోజు harish rao గారికి సొంతంగా క్యాడర్ ఉంది, ఆయనకు బేస్ ఉంది, ఒక ఇమేజ్ ఉంది ఆ పార్టీలో, బీఆర్ఎస్ పార్టీలో. సో ఈ ఇమేజ్ ఉన్న వ్యక్తిని టార్గెట్ చేస్తే జనాలు కూడా బిలీవ్ చేస్తారు, బంధుత్వం ఉంది బంధుత్వం ఉంది.
అతన్ని చిన్నగా చూపించే ప్రయత్నం. ఓకే.
సో ఇమేజ్ కార్నర్ చేయగలిగితే, సొంత గూటులో ఉన్నటువంటి పక్షులే మాట్లాడితే సో డెఫినెట్గా జనాలు అనేటువంటి వ్యక్తులు నమ్ముతారు. కాబట్టి అదే స్ట్రాటజీ ఇక్కడ ప్లే చేశారు harish rao గారిని బ్లేమ్ చేసే ప్రయత్నంలో భాగంగా. గతంలో ఇదే కవిత గారు రాధాకృష్ణ గారితో డిబేట్లు ఏమని చెప్పారండి, హరీష్ గారి గురించి మీ ఒపీనియన్ ఏంటంటే సూపర్ అన్న, బాగా పనిచేస్తారు అని చెప్పేసి ఇదే కవిత గారు చెప్పారు కదా. మరి ఆనాడు రామన్నకు ఓడించడానికి ఇరవై ఐదు మంది ఎమ్మెల్యేలకు ఎక్స్ట్రా ఫండింగ్ ఇచ్చాడని చెప్పేటి ఇదే కవిత గారు ఆనాడు ఎందుకు చెప్పింది సూపర్ డూపర్ అని?
ఆ రోజుకి ఆవిడకి తెలుసు కదా ఇప్పుడు.
సో ఇది కేసీఆర్ గారే ఆడుస్తున్నటువంటి డ్రామా. యాక్చువల్గా కవిత గారు ఆ ప్రెస్ మీట్లో పెట్టి మాట్లాడిన ఆమె కోరుకున్నదే సస్పెన్షను. సస్పెన్షన్ చేస్తే సొంత కుంపటి పెట్టుకోవచ్చు, సొంత కుంపటి పెట్టుకుంటే ఇక్కడ ఉన్నటువంటి అసంతృప్తులను ఇక్కడ సంతృప్తులుగా మార్చుకొని వన్ ఫైన్ డే ఇతను ఎన్డీఏ కూటమిలో జాయిన్ అవుతాడు, ఈమె ఇండియా కూటమిలోకి జాయిన్ అవుతుంది, లేదా తెలుగుదేశం పార్టీతో కూడా జత కట్టడానికి కూడా ప్రయత్నాలు చేస్తూ ఉంది అని చెప్పేసి కవిత గారు, అంటే తెలుగుదేశం పార్టీలో తెలంగాణ సీనియర్ నాయకుల మధ్య ఒక చర్చ నడుస్తూ ఉంది.
ఓకే.
సో ఎనీహౌ తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో కలవకుంట్ల కుటుంబం నిలబడాలి అంటే వేరు కుంపటి పెడితేనే అనే ఒక మార్గాన్ని కేసీఆర్ గారు ప్లాన్ ప్రకారమే చేపించారనేది ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రజలు భావిస్తూ ఉన్నారు.
సో మొత్తం మీద విశ్లేషణలో ఇటు బీఆర్ఎస్ అయితే ఇప్పటికీ కొంచెం ఓపెన్ ఆఫర్స్ ఉన్నాయి, అటు ఎన్డీఏతో కావచ్చు, ఇటు ఇండియా కూటమితో కావచ్చు, ఈవెన్ తెలుగుదేశంతో కావచ్చు, కలిసి ముందుకెళ్లే ఛాన్స్ అంటూ ఉంది. But at the same time Jaganmohan Reddy గారి పార్టీ భవిష్యత్తులో నిలదొక్కుండే అవకాశం ఉందా?
చంద్రబాబు నాయుడు గారు చెప్పిన దాని ప్రకారం ఇప్పటి వరకు చంద్రబాబు నాయుడు గారు చూసి చూడనట్టు పోయినటువంటి అంటే వైఖరి కనపడతా ఉంది మనకు.
ఓకే.
ఎందుకంటే తన బెస్ట్ ఫ్రెండ్ కొడుకు అదో ఏదో ఒక సింపతి రాజకీయాల్లో హుందాతరమైనటువంటి రాజకీయాలు చేయాలని. సో గత స్కిల్ స్కామ్ ఏదైతే పెట్టేసి అక్రమంగా యాభై మూడు రోజులు జైల్లో పెట్టిన తర్వాత సో ఈ సైకోయిజం ఏదైతే ఉందో శాడిజము, ఇలాంటి వ్యక్తులు రాజకీయాలలో ఉంటే అంటే నేరాల చేసేవాళ్ళు రాజకీయ ముసుగులో వచ్చి పాలిటిక్స్ లేకొస్తే రాబోయే రోజుల్లో చాలా తీవ్ర పరిణామాలు ఉంటాయి ప్రజలకు అని చెప్పేసి గ్రహించిన చంద్రబాబు నాయుడు గారు వైఎస్ఆర్సీపీ పార్టీని రాజకీయంగా భూస్థాపితం చేయడానికి సంసిద్ధంగా పూనుకున్నారని అయితే మనం ఖచ్చితంగా చెప్పవచ్చు.
ఏది ఏమైనా కూడా మీ క్లారిటీ వల్ల మాకు కొన్ని విషయాలు బోధపడినాయి. ధన్యవాదాలండి.
నమస్తే.